చిత్ర వల్ల షాప్ ఓపెనింగ్ కావడంతో మీడియా వాళ్ళు తనని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. మీ గురించి చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు చిత్ర, నేను ఒక అనాథని, చిన్నప్పటి నుండి నేను కట్టుకోవడానికి సరైన బట్టలు లేక, తినడానికి తిండి లేక ఎన్నో ఇబ్బందులు పడ్డాను. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే దానికి కారణం నా కష్టమే. ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను అని చిత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి అమర్తో, ఏవండి చూసారా, బిజినెస్ పెట్టడానికి మీరు అంత డబ్బిచ్చారు, అయినా కూడా చిత్రకు ఏమాత్రం కూడా కృతజ్ఞత లేదు. మా బావగారు మాకు కొంచెం సాయం చేశారని ఒక్క మాట మీడియా వాళ్ళ ముందు చెప్తే తన సొమ్మేమైపోతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, వదిలే బాగి, మనం సాయం చెయ్యాలి తప్ప ప్రతిఫలం ఆశించకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క చిత్ర పెంపుడు తండ్రి అమర్ని గుర్తు చేసుకుంటాడు. ఆ రోజు లెఫ్టినెంట్ అమరేంద్ర గారు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా ఆయనతో చెప్పమన్నారు కదా, నా భార్యకు ఇలా ఉందని ఆయనకి ఒక్క మాట చెప్తే ఆయన ఏమైనా సాయం చేస్తారేమో అని చెప్పి చిత్ర పెంపుడు తండ్రి అమర్కి ఫోన్ చేస్తాడు. సార్, నేను చిత్ర వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నాను అని ఆయన అనగానే, చెప్పండి ఎలా ఉన్నారు అని అమర్ అడుగుతూ ఉంటాడు. సార్, నేను ఒక కష్టంలో ఉన్నాను సార్. నా భార్య ప్రస్తుతం చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది. దానికి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, లేకపోతే అది బతకదని డాక్టర్లు అంటున్నారు బాబు. ఈ ప్రపంచంలో నాకు నా భార్య తప్ప ఎవరూ లేరు. అది లేకపోతే నేను బతకలేను బాబు. డబ్బులు అవసరమయ్యి చిత్రని అడిగితే చిత్ర ఎన్నో మాటలని ఫోన్ పెట్టేసింది. గతంలో చిత్ర మమ్మల్ని మోసం చేసి మా ఆస్తంతా కూడా లాగేసుకుని నడి రోడ్డు మీద మమ్మల్ని వదిలేసింది. కానీ ఇప్పుడు కేవలం నా భార్యను బతికించుకోవడానికి 3 లక్షలు అడిగితే మాత్రం లేవని ఎన్నో మాటలు అనింది అని చెప్పి అతను అమర్కి చెప్పడంతో ఆ మాటలకి అమర్ కూడా చాలా బాధపడుతూ, మీరు అర్జెంటుగా నేను చెప్పిన అడ్రస్కి రండి, మీకు కావాల్సిన సాయం నేను చేస్తాను అని చెప్పి అమర్ మాటిస్తాడు. ఇక దాంతో చిత్ర తండ్రి ఎంతగానో ఆనందపడిపోతూ ఇప్పుడే వస్తున్నాను సార్ అని చెప్పి అక్కడికి వస్తూ ఉంటాడు. మరో పక్క బాగి అమర్ ఫోన్ మాట్లాడి రాగానే ఎవరండి ఫోన్లో అని చెప్పి అడుగుతూ ఉంటే, చిత్ర వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు బాగి, తన భార్య హాస్పిటల్లో ఉందని చిత్రని డబ్బులు అడగడానికి ఫోన్ చేస్తే అప్పుడు చిత్ర అవమానించి ఫోన్ పెట్టేసిందట అని అంటూ ఉంటే, మనం చిత్రని మార్చుకోవాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాము, కానీ అది ఈ జన్మకు జరగదని నాకు అర్థమైపోయిందండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చిత్ర గురించి నిజం బయట పెట్టడానికి నాకు ఒక్క నిమిషం పట్టదు బాగి, కానీ నా తమ్ముడు వినోద్ గురించి ఆలోచిస్తున్నాను. చిత్ర అటువంటిదన్న విషయం వినోద్కి తెలిస్తే అప్పుడు వినోద్ తట్టుకోలేడు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, ఏమండి మనం చెప్తే వినోద్ నమ్మకపోవచ్చు, డిసప్పాయింట్ అవ్వచ్చు, కావాలని చిత్ర మీద లేనిపోనివన్నీ చెప్తున్నావని అనుకోవచ్చు, కానీ చిత్ర పెంపుడు తండ్రి నిజం చెప్తే వినోద్ ఖచ్చితంగా నమ్ముతాడండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, అందుకే ఆయన్ని ఇక్కడికి రమ్మని చెప్పాను. వినోద్కి చిత్ర నిజస్వరూపం తెలియజేసిన తర్వాతైనా చిత్రలో ఏదైనా మార్పు వస్తుందేమో, అప్పటికైనా చిత్ర మనిషిలా మారుతుందేమో చూడాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక మీడియా వాళ్ళు చిత్రని ఇంటర్వ్యూ చేసిన తర్వాత చిత్ర షాప్ ఓపెనింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, ఒక్క నిమిషం చిత్ర, షాప్ ఓపెనింగ్ చేయబోయేది నువ్వు కాదు మరొకరు అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు బావగారు అని చెప్పి చిత్ర షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. దాంతో చిత్ర వాళ్ళ నాన్నగారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక మీడియా వాళ్ళు సార్ ఈయనెవరు సార్ అని చెప్పి అంటూ ఉంటే, అనాథగా ఉన్న చిత్రను ఈయన కొద్ది రోజులు పెంచి పెద్ద చేశారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఓ, మీరు చిత్ర గారికి పెంపుడు తండ్రి అన్నమాట. మేడం నిజంగా మీరు చాలా గొప్పవారు మేడం. అనాథగా పుట్టి పెరిగి మీ పెంపుడు తండ్రిని ఈ షాప్ ఓపెనింగ్కి పిలిచారంటే, మీ కష్టంలో ఆయనకు కూడా క్రెడిట్ ఇస్తున్నారంటే మీరు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి మీడియా వాళ్ళు చిత్రని పొగుడుతూ ఉంటారు. ఇక దాంతో చిత్ర అతన్ని చూడగానే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చిత్ర గురించి ఈరోజు నేను షాప్ ఓపెనింగ్ తర్వాత అన్ని విషయాలు చెప్పబోతున్నాను అని చిత్ర తండ్రి అంటూ ఉంటాడు. దాంతో చిత్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక షాప్ ఓపెనింగ్ పూర్తవుతుంది. చిత్ర తండ్రి రిబ్బన్ కట్ చేయడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ లోపలికి అడుగు పెడతారు. ఇక ఆ తర్వాత చిత్ర వినోద్తో, వినోద్ నువ్వు వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, మా నాన్నతో మాట్లాడి వస్తాను అని చెప్పి తన తండ్రిని పక్కకు లాక్కుని వెళ్తుంది. నాన్న నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చిత్ర ప్రశ్నిస్తూ ఉంటే, నీ గురించి నిజం బయట పెట్టడానికే ఇక్కడికి వచ్చాను. మా ఆస్తంతా కూడా కొట్టేసి ఈరోజు మమ్మల్ని నడి వీధిలో నిలబెట్టావు. అక్కడ నా భార్య చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది. డబ్బు అవసరమయ్యి 3 లక్షల రూపాయలు అడిగితే లేవంటావా? అందుకే నీ నిజస్వరూపం గురించి ఈ ప్రపంచానికి, నీ కుటుంబానికి, నీ భర్తకు తెలియజేయడానికే నేను వచ్చాను అని చెప్పి చిత్ర తండ్రి అంటూ ఉంటాడు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ ఉంటే, ఈరోజు నువ్వు నా ప్రాణాలు తీసినా సరే నీ గురించి నిజం చెప్పకుండా ఇక్కడి నుండి వెళ్ళను అని చెప్పి చిత్ర తండ్రి పరుగు పరుగున వినోద్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆగు నాన్న ఆగు అని చెప్పి చిత్ర అతని వెంట పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి, ఈ చిత్ర డబ్బులు వచ్చిన తర్వాత నన్ను కూడా లెక్క చేయకుండా చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది, దీనికి ఇలా కావాల్సిందే అని చెప్పి మనసులో అనుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క బాగి అమర్ ఇద్దరు కూడా కాస్త దూరం నుండి ఇదంతా కూడా చూస్తూ ఉంటారు. ఏవండి, ఆయన ఇప్పుడే వినోద్కి నిజం చెప్పేయాలని వెళ్తున్నారు. ఇప్పుడు ఆ చిత్ర తనకు నిజం తెలిసిపోయింది కాబట్టి ఆయనను ఏం చేస్తుందో ఏంటో వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి బాగి అనడంతో అమర్ బాగి ఇద్దరు కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక వినోద్ అక్కడ కొంతమందితో మాట్లాడుతూ ఉండగా చిత్ర నాన్న అక్కడికి వచ్చి, అల్లుడు గారు మీతో ఒక్కసారి మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే చెప్పండి అని వినోద్ అంటూ ఉంటాడు. చిత్ర గురించి మీకు ఎన్నో నిజాలు చెప్పాలి. చిత్ర మీరు అనుకుంటున్నట్టుగా మంచిది కాదు బాబు, దానికి డబ్బంటే పిచ్చి. డబ్బు కోసం ఏ బంధాన్నైనా సరే అది సులువుగా తెంచేసుకుంటుంది. పెంచిన తల్లిదండ్రులమని కూడా లేకుండా అది మమ్మల్ని డబ్బంతా కూడా లాగేసుకుని నడి వీధిలో నిలబెట్టింది. దాంతో మీరు జాగ్రత్తగా ఉండాలి బాబు, రేపు మిమ్మల్ని కూడా డబ్బు కోసం ముంచేస్తుంది అని చెప్పి చిత్ర తండ్రి నిజం బయట పెట్టడంతో ఇకప్పుడు వినోద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరో పక్క గుప్తా ఒక దగ్గర లాన్లో కూర్చొని నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు ఆకాశంలో నుండి యమధర్మరాజు పిలుపు వినిపిస్తూ ఉంటుంది. గుప్తా గుప్తా అని చెప్పి యమధర్మరాజు పిలుస్తూ ఉండగా అప్పుడు గుప్తా ఒక్కసారిగా నిద్రలేచి ప్రభు అని చెప్పి అంటూ ఉంటాడు. గుప్తా, నువ్వు చాలా పెద్ద తప్పిదం చేశావు అని అంటూ ఉంటే, నేనేం చేశాను ప్రభు, నేను ఇక్కడే కదా కూర్చుంటేనే, నేనేం తప్పిదం చేశానని చెప్పి అంటూ ఉంటే, ఆ బాలిక నీకు రాఖీ కట్టినప్పుడు నీ నోటితో నువ్వు ఏం పలికావో గుర్తు చేసుకో అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. దాంతో గుప్తా దీర్ఘాయుష్మాన్ బాబా అంటూ దీవించిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. నువ్వు మర్చిపోయావా గుప్తా, మన యమపురి వాసులు ఏం మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడాలి. ఇప్పుడు నువ్వలా ఆ బాలికను ఆశీర్వదించడం వల్ల అతిపెద్ద తప్పిదం జరగబోతుంది. ఆ బాలిక ఈ భూలోకంలోనే మళ్ళీ మనిషిగా నిండు నూరెళ్ళు బతకబోతుంది అని చెప్పి యమధర్మరాజు చెప్పడంతో అప్పుడు గుప్తా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.
ఆ బాలిక తన కుటుంబంతో మళ్ళీ కలిసి జీవించాలని, సంతోషాన్ని పొందాలని ఎంతగానో ఆరాటపడుతుంది. అయితే ఆ బాలికకు నేను చేసిన తప్పిదం వల్ల మంచి జరగబోతుందన్నమాట అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు యమధర్మరాజు, ఏంటి గుప్తా, నీలో నువ్వు తెగ ఆనందపడిపోతున్నావు? ఇన్ని రోజులు ఆ బాలిక నీతో ఉన్నందున ఆ బాలికను నువ్వు సోదరిలాగా ఎంతలా ప్రేమిస్తున్నావో, ఎంతలా అభిమానిస్తున్నావో మాకు తెలియదు అనుకుంటున్నావా? ఇప్పుడు నీ మనసులో ఎటువంటి ఆలోచన ఉందో కూడా నేను గ్రహించగలను అని చెప్పి యమధర్మరాజు, నువ్వు అనుకుంటున్నట్టు ఆ బాలిక మనిషిగా నూరేళ్ల పాటు ఈ భూమి మీద జీవించగలదు, కానీ తన గత జన్మ స్మృతులను మాత్రం మర్చిపోతుందని చెప్పి ఇక యమధర్మరాజు గుప్తాకి ఊహించని ట్విస్ట్ ఇవ్వడంతో అప్పుడు గుప్తా యమధర్మరాజు గారి మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ, అంటే ఆ బాలిక మళ్ళీ మనిషిగా అవతారం ఎత్తి తన గత జన్మ అంతా కూడా మర్చిపోబోతుందా? మరి అటువంటప్పుడు ఆ బాలికకు ఇది వరం అవుతుందా, శాపం అవుతుందా అని చెప్పి గుప్తా ఆలోచిస్తూ ఉంటాడు. మరి బాగి ఏ విధంగా మనిషి రూపంలో జన్మించబోతుంది? బాగి కడుపున బిడ్డగా పుట్టబోతుందా, లేకపోతే అనామికలాగా మరొక దేహంలోకి ప్రవేశించి తన నిండు నూరేళ్ల జీవితాన్ని భూమి మీద గడపబోతుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.